వంద సంవత్సరాల తర్వాత జోగులాంబ దేవస్థానంలో మళ్ళీ మహాకుంభాభిషేకం. ఈ క్షేత్రంలో దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర అలంపూర్ నిలయం. మరో విశేషం గల ఈ పుణ్యక్షేత్రం నవబ్రహ్మ ఆలయాలలో నవబ్రహ్మలు ప్రతిష్ఠించిన లింగాలు భక్తులకు దర్శనమిస్తుంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠంగా విరాజిల్లుతున్న శ్రీ జోగులాంబ అమ్మవారు జోగులాంబ గద్వాల జిల్లా అలంపూ ఆలంపూర్ పట్టణంలో వెలిసిన జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఉభయ ఆలయాలు. సోమవారము నుంచి ప్రారంభమైన మహాకుంభాభిషేక పూజలు దాదాపు వంద సంవత్సరాల తర్వాత స్వామివారి ఆలయం పైన మహాకుంభాభిషేకం పూజలు నిర్వహించారు. అమ్మవారికి మళ్ళీ శక్తి వచ్చే విధంగా అర్చకులు పునర్స్థాపతం పూజలు చేశారు. మహాకుంభాభిషేకంలో భాగంగా ఉభయ ఆలయాల శిఖరాల వద్దకు వెళ్లేందుకు తగిన ఏర్పాట్లు ఆలయ అధికారులు చేశారు. మహాశివరాత్రి రోజునే మహాకుంభాభిషేకం నిర్వహించడంతో ఆలయాలలో ఆధ్యాత్మికత వెల్లు విరుస్తుంది.